Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా chicken curry అయితే ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేయడానికి అయితే కొంచెం సాల్ట్ వేసుకొని నేను అన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అయితే తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే చికెన్కి ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి అంతా కూడా కలిపేసి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేసినాను. అదైతే ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో నుంచి వాటర్ అంతా వచ్చి మళ్ళీ వాటర్ అంతా పోయేంత వరకు అయితే మనమైతే మగ్గించుకోవాలి. చూసారా, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి, ఆయిల్ పైకి వచ్చాయి. ఈ టైంలో అయితే ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకొని టమాటాలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, టమాటాలు కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, మళ్ళీ ఒక 2 నిమిషాలకైతే గ్రేవీ అంతా కూడా చిక్కబడింది అన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు సింపుల్గా ఉండే chicken curry అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి.